చేస్తున్న ఈ వ్యయ భారముతో కూడినటువంటిది, ప్రయాసముతో కూడినటువంటిది. మేము వచ్చేసరికి ఎన్ని ఉన్నాయంటే దీనికంటే ముందు సహోదరులు చాలా కష్టపడితేనే ఇవన్నీ కుదురుతాయి. అలాగనే మీ సమయాన్ని, మీ ధనాన్ని, మీ శక్తిని దేవుని కొరకు కేటాయిస్తున్న రీతిని బట్టి వ్యక్తిగతంగా నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ సమయంలో నాకు మరి సమయం ఎంత అనేది నా చేతుల్లోనే ఉంది. అంశం మాత్రం అమూల్యమైన క్రీస్తు రక్తము అనేటువంటి అంశాన్ని మనం ఆలోచిస్తాం. చదవబడినటువంటి లేఖన భాగం మనం పరిశీలన చేస్తే యోహాను సువార్త, యోహాను గారు రాసిన సువార్త, సువార్త క్రీస్తు సువార్త, క్రీస్తుని గూర్చి రాసిన యోహాను సువార్త. మా మత్తయి గారు, మార్కు గారు, లూకా గారు, యోహాను గారు నలుగురు కూడా యేసుక్రీస్తు జీవిత చరిత్ర రాశారు. అయితే నలుగురు రాసిన కోణాలని మనం పరిశీలన చేస్తే నలుగురు నాలుగు విధాలుగా రాశారు. మత్తయి గారేమో యూదులకు అర్థమయ్యేటట్లు రాశారు. ఎందుకంటే ప్రతిదీ యూదులకు ఏం చెప్పాలంటే ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రవక్తలు రాసిన సంగతులు గుర్తు చేస్తూ ఆ ప్రవక్త చెప్పింది ఈయన గురించే అని క్రీస్తుని చెప్పి చూపించాలి. అందుకని మత్తయి గారు యూదులకు అర్థమయ్యేటట్లు రాశారు. అప్పుడు ప్రపంచాన్ని పరిపాలిస్తుంది రోమీయులు గనుక రోమీయులకు అర్థమయ్యేటట్లు అధికారాలు ఎన్నున్నా యేసుక్రీస్తు ప్రభు ఈ అధికారం శాశ్వతమైందని చెప్పడం కోసం మార్కు గారు రోమీయులకు అర్థమయ్యేటట్లు రాశారు యేసుక్రీస్తు సువార్తే. ఇక లూకా గారు అన్యుడై ఉండి అన్యులకు అర్థమయ్యేటట్లు రాశాడు. ఎందుకంటే ఈయన మనకు కూడా అండి, యూదులకే కాదు, ఆయన ప్రభు నశించినటువంటి వారందరిని రక్షించడానికి వచ్చిన మనుష్య కుమారుడైనా. అంటే నీలాగా నాలాగా మనలాగా అందరికీ ఆయన కూడా రక్తం ఉంది, ఆయనలో కూడా చురుకుంది, బాధ ఉంది, ఆకలి ఉంది, దప్పికుంది, నీలాంటి నాలాంటి వాడు ఆయన అని చెప్పటం కోసం లూకా గారు అన్యులకు అర్థమయ్యేటట్లు రాశారు. ఇక యోహాను గారు అయితే అందరికి అర్థమయ్యేటట్లు రాశారు. అందరికీ అర్థమవుతుంది ఈయన రాసిన కోణం. దేవుని కుమారుడని, ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చినటువంటి వాడని చెప్తూ రాశాడు. అందులో ఈ సందర్భాన్ని మనం చదవబడిన సందర్భాన్ని ఆలోచన చేస్తే ఆ యేసు ప్రభు వారు చేస్తున్నటువంటి, ఒకసారి చూద్దాం, మళ్ళీ నేను చదువుతున్నాను, మీరు గమనించండి. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను,
ఎన్నండి?
పదకొండవ అధ్యాయం నలభై ఏడవ వచనం యోహాను సువార్త. ప్రధాన యాజకులను పరిసే పరిసయ్యులను మహాసభను సమకూర్చి ఒక జనరల్ బాడీ సమావేశాన్ని పెట్టుకున్నారనమాట వీళ్ళు.
పరిశీ మహాసభను సమకూర్చి
ఎవరి పోకడను గురించి అంటే ఒక డెవలప్మెంట్ అవుతున్నాడు ఒక వ్యక్తి, ఆ స్పీడ్ చూస్తుంటే ఇలా భయం వేస్తుంది కాబట్టి ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకుని ఏమన్నారంటే, మనం ఏం చేయుచున్నాము, ఈ మనుషుడు అనేకమైన సూచక్రియలు చేయుచున్నాడే, మనం ఆయన ఇలాగు చూచుచూ ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచెదరు, అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందరని చెప్పిరి.
విశ్వాసముంచెదరు.
ఇలాగా చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఇంకా మనం వదిలేసామంటే అందరూ ఆయన్ని అంగీకరిస్తారు, ఇక అప్పుడు మనకంటూ ఒక పెత్తనం ఏమి ఉండదు, అంతే కదా. ఇక మనకంటూ ఒక అధికారం ఉండదు. మనం మనుషుల్ని నయాన కాకుండా భయాన పట్టుకొస్తున్నాం కాబట్టి ఇక మనుషులకు మనం అంటే భయమే ఉండదు, ఇక ఇక మన పని అయిపోతుంది అని చెప్పేసి అని ఒక భయం వీళ్ళల్లో కలిగి మాట్లాడతాం. అప్పుడు ఆ సంవత్సరమున నలభై తొమ్మిదో వచనం, అయితే వారిలో కయప అను ఒకడు ఆ సంవత్సరం ప్రధాన యాజకుడై ఉండి, మీకేం తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పాడు. మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇలాగ స్పీడ్గా పోయిన పోయిన వ్యక్తి ఖచ్చితంగా చావక మానడు. అయితే ఒక మనుష్యుడు, మనమందరం చనిపోవటం కంటే పాపం చేసి ఒక వ్యక్తి అందరి కొరకు చనిపోవటం ఆవశ్యకము, అది మీరు తెలుసుకోవటం లేదు అని ఆ సంవత్సరమున ప్రధాన యాజకుడుగా ఉన్న కయప మాట్లాడుతున్నాడు. అర్థం కాలేదు. చూడండి తర్వాత యాభై ఒకటో వచనం, తనంతట తానే ఈలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరమున ప్రధాన యాజకుడయ్యుండెను గనుక యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే గాక, ఆ జనము అంటే యూదులు, యూదుల కొరకు మాత్రమే గాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ఏం చేసాడట? ప్రవచించెను. ఆయన ఒక మనుష్యుడు అందరి కొరకు చనిపోవాలి అనేటువంటి ఒక ప్రవచనం వచ్చింది ఇక్కడ. ఆయన చేస్తున్నటువంటి సూచక్రియల అద్భుతాలను బట్టి ఇప్పటికీ కూడా చాలా మందికి అర్థం కాని సంగతి ఏంటంటే, దేవుడు మీరు ప్రేమామయుడు, జాలి కలిగిన వాడు, దయ కలిగిన వాడు అంటాడు. ఒక వ్యక్తిని చంపినటువంటి ఆయన ఎలా ప్రేమామయుడు అవుతాడు? ఒక వ్యక్తి చావు చూసిన ఆయన, ఒక వ్యక్తి రక్తాన్ని చూసిన ఆయన, ఒక వ్యక్తి యొక్క, ఒక మనిషి యొక్క ప్రాణం చాలా విలువైంది అయితే ఆ మనిషిని చంపినటువంటి ఆయన ఆయన ఎలాగా ప్రేమమయుడు అవుతాడు, ఆయన ఎలా జాలి కలిగిన వాడు అవుతాడు అని చెప్పి అనేది ఇప్పటికీ చాలా మందికి అర్థం కాని సంగతి. అయితే దేవుడు క్రమక్రమంగా సోదరులు చెప్పినట్లుగా మొదటి నుంచి కూడా తన ప్రణాళికను మానవాళి కొరకు, మానవాళిని తనకు మహిమార్థమై ఉపయోగించుకున్నట కొరకు సృష్టిని చేసి తర్వాత మానవుణ్ణి చేశాడు. ముందు సృష్టి మానవుడా చెప్పండి? సృష్టి. ఐదు దినాలు సృష్టి చేసి ఆరో దినాన అది అనుభవించడానికి ఒక మనుష్యుని చేశాడు. ఆ మనుషుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు కానీ సాటి అయిన సహాయాన్ని ఇచ్చాడు, వారిరుని ఆశీర్వదించాడు. చెప్పాడు కదా ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, మీరు ఫలించాలా, అభివృద్ధి చెందాలా, విస్తరించాలా, భూమిని నిండించాలా, దాన్ని మీరు లోపరుచుకోవాలా అని చెప్పాను. అంటే అనేక మంది కావాలి, వాళ్ళందరి ద్వారా నేను మహింపరచబడాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. అలా కొనసాగుతున్నప్పుడు పాపము అనేటువంటిది వచ్చేసింది అన్నమాట. అది పరిష్కారము అనేటువంటిది పాపానికి పరిష్కారం ఎలాగా? పాపానికి దాన్ని ఏమంటామంటే మనం ధర్మశాస్త్ర కాలంలో బలులు అర్పించారు. ఆ బలులు వాళ్ళ వారికి ఎన్నడూను ఏం తీసుకురాలేదట, సంపూర్ణ సిద్ధి కలుగజేయల. అంటే ప్రత్యామ్నాయంగానే ఉన్నాయి తప్ప అవి ఇక పూర్తిగా వారి పాపములన్నిటిని తీసివే చేసి తీసివేశాయి అని అనడానికి అవకాశం మాత్రం లేదు. కానీ పాపాలు పోవాలంటే దేవుడు పెట్టినటువంటి నియమం ఏంటంటే రక్తం తప్పనిసరి, రక్తం తప్పనిసరి. హెబ్రీ గ్రంథకర్త అంటాడు తొమ్మిదో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో చూడండి ఒకసారి. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా, క్రొత్త నిబంధనలో రెండు వందల ఐదు పేజీ, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చు. సామాన్యంగా, it's general అనమాట. సాధారణంగా చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే రక్తము వలన పాప క్షమాపణ ఉంది, రక్తం చిందించకుండా పాప క్షమాపణ జరిగేటువంటి అవకాశమే లేదు. అయితే పదో అధ్యాయం నాలుగో వచనంలో ఏం చెప్పాడు? ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. రక్తము నిజమే గాని రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు గాని, అయితే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. అదే రంగులో ఉంటుంది మన రక్తం, మనిషి రక్తం ఏ రంగులో ఉంటుంది? జీవరాశులన్నిటి రక్తం ఏ రకంగా ఉంటుంది? ఎరుపేనా? కొన్ని కాదు. ఆ మాట ఉపయోగించడం మంచిది. ఎక్కువ జీవరాశులు ఎర్రగానే ఉంటాయి రక్తం. కొన్ని జీవరాశులకి తేనె కలర్లో కూడా ఉంటుంది రక్తం. జీవరాశులకి, మనుషులకు కాదు. మనుషులకు తేనె కలర్లో ఉంటే ఇంక మన పని తేనె కాదు. మనుషులకు రక్తం ఎర్రగానే ఉండాలా, అది మంచిగా ఉండాలి. ఎందుకనంటే రక్తమును గురించి దేవుడు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆది కాండము తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం చదువుకున్నా, లేవియాకాండము పదిహేడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదివినా, ఆ రెండు సంగతులు చదువుదాం. ఆది కాండము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం నుంచి మూడు నాలుగు. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చుచున్నాను, ఇచ్చి ఉన్నాను. అయినను నాలుగో వచనం, అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణం. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాన్ని గూర్చి అని అంటున్నాడు. అంటే లెక్కడుగుతానంటున్నాడు రక్తమును గూర్చి.
రక్తము దేహమునకు ప్రాణం. కాబట్టి రక్తంలో చాలా ప్రాముఖ్యం ఉంది. రక్తము దేహమునకు ప్రాణం కనుక ప్రాణమై ఉన్నటువంటి రక్తమును గురించి నేను విచారణ చేస్తాను. ఆ రక్తము పోవడం ద్వారా సైంటిఫిక్ గా కూడా ఏం కనిపెట్టారు, ఒక మనుషుడు ఎలా చనిపోతున్నాడు అని పరిశోధిస్తే రక్తానికి వచ్చినటువంటి సమస్యలను బట్టే చనిపోతాడు. రక్తం కారి చనిపోతున్నాడు. రక్తంలో ఏవైనా ఉండకూడనటువంటివి దేవుడిచ్చినవి కాకుండా ఇంకేమన్నా తినటం వలన కానీ లేకపోతే అజాగ్రత్త వలన కానీ, అది ఏదే కదా, ఏదైనా అస్వస్థత వచ్చిందనుకో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ ఏ ఏ టెస్ట్ ఆయన రాసేది, ముందు రక్తాన్ని పరిశీలన చేసుకోరు, అప్పుడు నీరసం కారణం ఏందో తెలుసు, ఏం చెబుతానంట. ఆ రక్తంలోనే సమస్య ఉంది, ఆ రక్తమే ప్రాణానికి ఆధారం, ఆ రక్తమే దేహమునకు ప్రాణమై ఉంది. కాబట్టి రక్తం చాలా కీలకం. అదే రీతిగా ఆ రక్తాన్ని దేవుడు ప్రతి జీవరాశిలో ఉంచాడు. అయితే ఆ రక్తమును గూర్చి నేను విచారణ చేయుదును అంటున్నాడు. అంటే నేను ప్రశ్నిస్తా, నేను అడుగుతా, లెక్కడుగుతా అని అంటున్నాడు. అలాగనే లేవియాకాండము పదిహేడో అధ్యాయం పదో వచనం చదివితే, లేవియాకాండము పదిహేడో అధ్యాయం పది నుంచి, మరియు ఇశ్రాయేలు కుటుంబంలోనేమి మీలో నివసించు పరదేశంలోనేమి ఒకడు దేని రక్తము తినినను రక్తము తిన్నవానికి నేను విముఖుడనై జనుల నుండి అట్టి వాని జనులను అని కొట్టివేయుదును. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకు ఇచ్చి తిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం చేయును. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ఏం చేస్తుందట? ప్రాయశ్చిత్తం చేస్తుంది. ఇదే మాట మనం హెబ్రీ గ్రంథకర్త రాశాడు అన్నమాట.